కొణిదెల పవన్ కళ్యాణ్ ను శాశ్వత ఎమ్మెల్యేగా పిఠాపురం నియోజకవర్గ ప్రజలు కోరుకుంటున్నారు అని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ తెలియజేశారు. పిఠాపురం బైపాస్ రోడ్డు వద్ద గల రైస్ మిల్లర్స్ అసోసియేషన్ కళ్యాణ మండపం నందు పిఠాపురం మండల జనసేన పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా కాకినాడ MP Tangella Udaya Srinivas, D C C B chair bank chairman Tummala Ramaswamy, మాజీ ఎమ్మెల్యే దొరబాబు, నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాసరావు హాజరయ్యారు. ముందుగా కార్యకర్తల అభిప్రాయాలను తెలుసుకున్నారు. అదేవిధంగా గ్రామాల్లో జనసేన పార్టీ పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కాకినాడ ఎంపీ ఉదయ శ్రీనివాస్, తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు.
ఈరోజు మొత్తం మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే పిఠాపురం ఎమ్మెల్యే గారు ఈ పిఠాపురం నియోజకవర్గంలో కమిటీ ఏర్పాటు చేసి కష్టపడ్డ ప్రతి కార్యకర్తని గుర్తించే విధంగా, ఏ సంక్షేమమైనా వాళ్ళ ద్వారా అందేలాగా, ఏ అభివృద్ధి అయినా వాళ్ళ ద్వారా జరిగేలాగా, కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి తగిన ఫలితం దక్కేలాగా, ఏ కార్యకర్తని మర్చిపోకుండా ఉండేందుకు ప్రతి గ్రామంలోని అందరి కార్యకర్తల్ని, వీర మహిళల్ని గుర్తించి అది అధినేత పవన్ కళ్యాణ్ గారికి అందజేసే విధంగా మేము గత ఒక రెండు నెలలుగా మొత్తం ప్రతి గ్రామాన్ని పిలిపించడం, అందులో ఉన్న ఎవరు మిస్ అయిపోయినా సరే మళ్ళీ రమ్మంటాం, మేమే పిలిచి రమ్మంటాం. అలాగా గ్రామాల వారీగా ఉన్న ప్రతి కార్యకర్తని, కష్టపడ్డ ప్రతి కార్యకర్తని కొత్త పాత విభేదాలు లేకుండా వీర మహిళల్ని, జన సైనికుల్ని అందరినీ కూడా పిలిచి కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో గ్రామ కమిటీల దగ్గర నుంచి ఎవరిని ఎన్నుకోవాలన్నా సరే ఆ తీసుకున్న డేటా ప్రకారమే సార్కి ఇచ్చిన తర్వాత అక్కడ పార్టీ ఆఫీస్ లో ఈ కలెక్ట్ చేసిన డేటా మేరకు ఇవ్వటం జరుగుతుంది. స్థానిక ఎన్నికలు కానివ్వండి, మండల కమిటీలు కానివ్వండి, నియోజకవర్గ కమిటీలు కానివ్వండి, గ్రామ కమిటీలు కానివ్వండి, అన్ని కమిటీలని కూడా కష్టపడ్డ కార్యకర్తల నుంచి వచ్చే విధంగా, ఆయనకి ప్రతి ఒక్క కార్యకర్త తెలిసే విధంగా ఉండేలాగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. అది మొత్తం పిఠాపురం మండలం, గొల్లప్రోలు మండలం, అలాగే ఉప్పాడ కొత్తపల్లి మండలం, మొత్తం మూడు మండలాలను కూడా ఈ రోజు మొత్తం మేము నలుగురం కలిసి మన జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు గారు, అలాగే పెండెం దొరబాబు గారు, మర్రెడ్డి శ్రీనివాస్ గారు కలిపి మొత్తం ఈ కమిటీని అన్నింటినీ కూడా పూర్తి చేసి డేటా అయితే సేకరించడం జరిగింది. అందులో ఏ కార్యకర్త కూడా వదిలిపెట్టలేదు. సో ఎవరైనా మిగిలిపోయి రాలేకున్న పరిస్థితుల్లో కూడా నంబర్స్ తీసుకుని ఇవ్వటం జరిగింది. సో ఇవన్నీ కూడా మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వటం, అలాగే దాంట్లోంచి సెలెక్షన్ చేసి పార్టీ దిశానిర్దేశం మేరకు ఆ కమిటీల ద్వారా ఎందులో ఎవరిని వేయాలనేది ఆ దాని ప్రకారం నిర్ణయించబడతాయి. అలాగే వీళ్ళ దగ్గర నుంచి కూడా మీకు కొంతమంది ఉంటారు కార్యకర్తలు పోటీ చేసే ఉద్దేశం ఉందా లేదా అని. అలాగే ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, స్థానిక ఎన్నికల్లో పోటీ చేద్దాం అనుకున్న వాళ్ళు, పార్టీలో కష్టపడదాం అనుకున్న వాళ్ళు, నేను ఎప్పుడు పార్టీ కోసం ఉంటా, నాకు ఏ పదవి వద్దన్న వాళ్ళు అందరూ కూడా అందులో జనసేన పార్టీలో కొత్తగా వచ్చిన వాళ్ళు, పార్టీలో ముందు నుంచి ఉన్న వాళ్ళు అందరూ కూడా అందులో ఉన్నారు. సో డెఫినెట్లీ రానున్న రోజుల్లో దీన్ని ఏమేం కమిటీలు వేస్తారో, ఎవరెవరిని వేస్తారు అనేది చెప్పి పార్టీ రిలీజ్ చేయబోతుంది. ధన్యవాదాలు.
Hundred percent. ఎందుకంటే జనసేన పార్టీ అనేది ఎప్పుడూ కూడా ప్రజల నుంచి పుట్టిన పార్టీ, ప్రజా కష్టాలని ప్రజల దగ్గరికి వెళ్ళి తెలుసుకున్న పార్టీ. సో డెఫినెట్లీ వచ్చేసి జనసేన కార్యకర్తల ద్వారా ఇంకా పవన్ కళ్యాణ్ గారు చేసే అన్ని కార్యక్రమాల్లో కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడం, అలాగే ప్రజలకి నిజంగా ఏ అవసరమైనా సరే కార్యకర్తల ద్వారా సార్ దృష్టికి తీసుకెళ్ళటం, ప్రజలకు కావాల్సింది కార్యకర్తల ద్వారా అండ్ గవర్నెన్స్ ద్వారా చేయటం అనేది నిజంగా ఆల్రెడీ చాలా బాగా జరుగుతుంది. మూడు వందల ఎనభై కోట్లు ఆల్రెడీ పిఠాపురం నియోజకవర్గంలో రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి కేటాయించలేనన్ని నిధులు కేటాయించుకుని పిఠాపురాన్ని అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చేస్తున్నారు. సో రానున్న రోజుల్లో కూడా ఇంకా అభివృద్ధి చేసి మోడల్ నియోజకవర్గం అని సార్ అన్నారు. మోడల్ నియోజకవర్గం లాగా ఆల్రెడీ ఇప్పుడు మోడల్ నియోజకవర్గంలా ఉంది. సో డెఫినెట్లీ ఇంకా వన్ ఆఫ్ the best నియోజకవర్గం, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని బెస్ట్ నియోజకవర్గం మన పిఠాపురం అయ్యింది అండ్ ఎప్పుడు అలాగే ఉండబోతుంది అనే విధంగా ఆ వర్క్స్ అన్ని చేయడం జరుగుతుంది. అదే విధంగా కార్యకర్తలందరూ కూడా అన్నది ఏంటంటే, మాకు పిఠాపురానికి శాశ్వత ఎమ్మెల్యేగా అధినేత పవన్ కళ్యాణ్ గారే ఉండాలి, ఆయన్ని ఎప్పుడూ గెలిపించుకుంటూ మెజారిటీ అనేది పెంచుకుంటూ వెళ్తామే మా లక్ష్యం అని చెప్పి మొత్తం అన్ని గ్రామాల్లో ఉన్న అన్ని కార్యకర్తలు కూడా ఇదే నినాదం పేరు ఉన్నారు. ఇవన్నీ కూడా వాళ్ళు కూడా ప్రజల దగ్గర నుంచి వచ్చినాయి. ప్రజలు ఎలా పనులు ఎలా అడుగుతున్నారో అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు ఎమ్మెల్యేగా ఉండాలి, శాశ్వత ఎమ్మెల్యేగా ఉండాలని చెప్పి అది కూడా ప్రజల కోరిక ప్రజల కోరిక అనే చెప్పి కార్యకర్తలు అందరూ చెప్పడం జరుగుతుంది. సో నిజంగా ఇదంతా చాలా సక్రమంగా పూర్తి చేసాం, ఏ విభేదాలు లేకుండా, ఏ గొడవలు. పార్టీ మామూలుగా పార్టీ ప్రోగ్రామ్స్ అంటేనే, ఇంటర్నల్ పార్టీ ప్రోగ్రామ్స్ అంటేనే గొడవలు కొట్లాట కింద ఉంటది. కానీ జనసేన అనేది ఎంత క్రమశిక్షణ గల పార్టీయో మా అధినేత మా అందరికీ ఎలా నేర్పించారో మీ అందరికీ తెలిసిన విషయం. సో ఇన్ని గ్రామాల్లో ఇన్ని కమిటీలు, ఇంతమంది ప్రతి ఒక్క కార్యకర్తని పిలిచి కూడా ఒక గొడవ కూడా లేకుండా ఇంత సక్రమంగా జరిగిందంటే మా అధినేత మా అందరికీ ఇచ్చిన స్ఫూర్తి. సో డెఫినెట్లీ రానున్న రోజుల్లో వేసిన ఈ కమిటీల ద్వారా పవన్ కళ్యాణ్ గారు చేసే ప్రతి పనిని ప్రజల్లోకి తీసుకెళ్ళడం, అలా ప్రజలకు కావాల్సిన ప్రతి పనిని కూడా పవన్ కళ్యాణ్ దగ్గర తీసే పవన్ కళ్యాణ్ గారి దగ్గర తీసుకెళ్ళి.